నీ శరీరం చనిపోయినా నీ హృదయంలో ఒక చావు లేని వస్తువు ఉంది. ఆ చావు లేని వస్తువునే దక్షిణామూర్తి మాటలతోటి, ప్రసంగాలతోటి, స్పీచెస్ తోటి, రైటింగ్స్ తోటి కాకుండా మౌనంగా ప్రకటించాడు. వాడు దక్షిణ అమూర్తి. వాడు ఎవడాడు? దక్షిణ. దక్షిణం అంటే కుడివైపు, వాడు అమూర్తి అంటే మూర్తి లేకుండా ఉన్నాడు. దక్షిణ అమూర్తి. మనకి ఎక్కడున్నాడు? ఈశ్వరుడు దక్షిణ వైపు ఉన్నాడు, అంటే కుడివైపు ఉన్నాడు. ఎలాగ ఉన్నాడు? ఒక రూపంతో లేడు వాడు, అమూర్తిగా ఉన్నాడు. వాడి దక్షిణామూర్తి ఇక్కడే ఉన్నాడు వాడు. ఆ దక్షిణామూర్తే వాళ్ళ సనత్ కుమారుడికి వాళ్ళకి చెప్పడానికి అలా వచ్చాడు. అంటే ఇదే కాళ్ళు చేతులు తొడుక్కొచ్చింది ఇక్కడ. దక్షిణామూర్తే కాళ్ళు చేతులు తొడుక్కొచ్చింది. కాళ్ళు చేతులు తొడుక్కొచ్చి ఉపన్యాసాలు లేవు, రైటింగ్స్ లేవు, మౌనంతో చెప్పేశాడు. చెప్పేవాడికి అంతస్తుంది, వినేవాడికి కూడా మెచ్యూర్ మైండ్స్ అయ్యి. అంటే అక్కడ సనత్ కుమారుడు గారు పండిపోయి ఉన్నారు, అక్కడ మెచ్యూరిటీ ఉంది. అంటే మెచ్యూరిటీ ఎప్పుడైతే ఉందో వాళ్ళంతకీ అప్పుడు భగవాన్ చెప్పారు, one touch is enough, one glance is enough, one look is enough అన్నారు. పెద్ద ఉపన్యాసాలు చెప్పక్కర్లేదు. ఆ ఎదట మనిషికి మెచ్యూరిటీ ఉన్నప్పుడు ఒక చూపు చాలటం, ఒక టచ్ చాలటం వాడి జ్ఞానం అయిపోతాడు. One touch is enough, one glance is enough. వాడి మీద తోయక్కర్లేదు. మీకు అర్థమవుతుంది? ఈ చంటి పిల్లని సునిపోయినట్టు తోమినట్టు ఆ శిష్యుడి వాడికి అక్కడ డిజర్వ్ అయ్యి ఉంటే one touch is enough, one look is enough, చాలు, వాడు జ్ఞానం వచ్చేస్తుంది. అలాగే సనత్ కుమారుడికి వాళ్ళకి దక్షిణామూర్తి యొక్క మౌనం వల్ల వాళ్ళకి హృదయంలో నిజతత్వం ప్రకటితమైంది. శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రంలో రాశారు, అందులో తత్వం అంతా నింపేశాడు ఆయన. ఇదేంటి ఈ స్తోత్ర గ్రంథం వర్ణనలు ఉంటాయేమో, దక్షిణామూర్తిని పొగుడుతాడేమో మనం అనుకుంటాం. అందులో సబ్జెక్ట్ అంతా ఫిలాసఫీ అంతా చెప్పి పడేశాడు. అందులో పొగడతలేదు దక్షిణామూర్తిని, పొగ పొగడతలేదు దక్షిణామూర్తి స్తోత్రంలో. అందులో అంతా సబ్జెక్టే చెప్పాడు, వస్తువు గురించే చెప్పాడు, పదార్థం గురించి చెప్పాడు, ఆ పిండి గురించే చెప్పాడు, ఆ చావులేని వస్తువు గురించి, ఆ ఇమ్మోర్టల్ స్టేట్ గురించి, అమృత స్థితి గురించే అంతా కూడా దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పారు. అయితే కొంచెం